కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా ఈరోజు cpm పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు కామ్రేడ్ వి శ్రీనివాస్ గారు ఈరోజు పర్యటన జరుగుతుంది. పర్యటనలో భాగంగానే ఈరోజు ఒంకులూరులోన సభ ర్యాలీ కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్గో ఎయిర్పోర్ట్ ఆపాలని చెప్పి, బలవంతం భూసేకరణ ఆపాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి పర్యటన కూడా నిర్వహిస్తున్నాం. కింజరాపు అచ్చెన్నాయుడు గారు నిన్న పలాస వచ్చి, నేను మీరు ఇక్కడ వద్దనంటే మా నియోజకవర్గంలో పెట్టేస్తాను, నేను ఇక్కడ అభివృద్ధి చేయాలనేసి నేను ఆకాంక్షతోని ఇక్కడ వచ్చి ఎయిర్పోర్ట్ పెడతాను, లేకపోతే మా జిల్లా నేను పెట్టేసింది అని చెప్తాడు ఆయన. ఆయనకు ఒక ప్రశ్న అడగదలుచుకుని మేము అచ్చెన్నాయుడు గారికి ఏంటంటే, గతంలో కాకరాపల్లిలోన అభివృద్ధి జరుగుతుంది, ఉపాధి వస్తుందని చెప్పి మీరు కాకరాపల్లిలో రెండు వేల ఇరవై ఎకరాలు సేకరించినారు. ఆ రోజు ఒంటి తాండ్రలో మత్స్యకారులను అందరినీ కూడా లాఠీ చార్జీలు చేసి అక్కడ అనేక ముగ్గురు నలుగురు చనిపోవడం కూడా జరిగింది. ఈ రోజు ఈ రోజు అక్కడ మీరు ఏం అభివృద్ధి ఇచ్చినారు, ఏం ఉపాధి చూపించినారు? ఈ రోజు అక్కడ విధ్వంసం చేసినారు. ఈ రోజు ఆ రెండు వేల ఇరవై ఎకరాలని ఇవాళ ఆక్షన్ వేసి ఇరవై ఆరు కోట్లకి సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి అప్పచెప్పారు. రెండు వేల ఇరవై ఎకరాలు మీరు చేసిన అభివృద్ధి అంటే ఇక్కడ చెప్తే, మీరు అక్కడ చేసిన కృషి అంటే ఇక్కడ చెప్తే జనం చెప్తారు. ఇట్లాంటి మాయ మాటలు, మోసకర మాటలతోని ఎన్నాళ్ళు ముందుకు వెళ్ళలేము. ఈ రోజు కేంద్ర మంత్రి విమాన శాఖ మంత్రి గారికి మేము అడుగుతున్నాం, ఈ రోజు అభివృద్ధి పేరుతోని, ఉపాధి పేరుతోని రైతులతో భూములు కానీ బలవంతంగా గుంజుకుంటే ప్రజలు దీన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తారు, దీనికి వ్యతిరేకంగా పోరాటం ఉధృతం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ప్రజానీకానికి, ఈ సభ నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈ ఉద్దానం ప్రాంతంలో ప్రభుత్వం చిచ్చు రేపింది. పచ్చని పొలాలు నేను దారి పొడుగున వస్తున్నాను, చూశాను. ఎక్కడ పట్టినా మన జీడి మామిడి, కొబ్బరి, పనస, ఇతర అనేక పంటలతో విరాజిల్లుతున్నటువంటి ఈ ప్రాంతం ఇంకా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి ప్రాంతం, ఇంకా ప్రజలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ప్రజాభిమానాన్ని చూరగొనడానికి ముందుకు రావాల్సిన ప్రాంతం. ఈ ప్రాంతాన్ని విధ్వంసం చేసి పచ్చగా కళకళలాడేటువంటి ఉద్దానంలో ఈ చిచ్చు రేపటాన్ని cpm పార్టీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ గ్రామ ప్రజలు, ఈ గ్రామాల కింద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ వారైనప్పటికీ, ఏ కులం వారైనప్పటికీ అందరూ కూడా ఈ కార్గో వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో సాగిస్తున్నటువంటి ఈ మహత్తర పోరాటానికి ఎనిమిది మాసాలుగా అలుపు సలుపు లేకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా మీరు చేస్తున్నటువంటి పోరాటానికి మేము పూర్తి మద్దతు సంఘీభావం.
ఎనిమిది నెలలుగా ఈ ఆందోళన సాగుతా ఉన్నది. ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టరేట్ సైతం ముట్టడించారు. అయినా ఒక్కసారి కూడా ఏ ప్రభుత్వ అధికారి కానీ రాజకీయ నాయకుడు కానీ ఈ ప్రాంతానికి వచ్చి ప్రజలను కూర్చోబెట్టి దీనివల్ల ఈ మంచి ఉంది, చెడు ఉంది, మీరు దీన్ని అంగీకరించింది అని అడిగినటువంటి పాపాన పోలేదంటేనే ఏదో దీని వెనకున్నటువంటి ఒక రాజకీయ ఎజెండా ఉంది అని మాత్రం స్పష్టంగా చెప్పలేదు. ప్రజలకు చెప్తున్నది వేరు, తెర వెనక జరుగుతున్నది వేరు. ఇది మనకి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. కార్గో ఎయిర్పోర్ట్ వస్తే ప్రజలకు అభివృద్ధి జరిగితే, ఉపాధి వస్తే, మన ఆదాయాలు పెరిగితే, మన సంపద పెరిగితే, మన ఆస్తులు పెరిగితే వాళ్ళకి ఎందుకు భయం? ఎందుకని ఇంతవరకు ఒక్కసారి కూడా గ్రామ సభ జరపలేదు? రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం గ్రామ సభల అనుమతి లేక